హాయ్ అండి, ఇదిగో మా తమలపాకు చెట్టు ఇంకా పెట్టినాను. నాకు ఈ తమలపాకు కావాలి ఒకటి, పిల్లలు ఎవరు లేదు అంగడికి పోయి తీసుకొని వచ్చి ఇచ్చేకి, అందుకోసము దీంట్లోనే ఒకటి కట్ చేసుకుంటాను. ఎందుకంటే నేను నెయ్యి కరగ పెడతా ఉన్నాను. కొద్దిగా రోజు వేయించుకునే పాల్లో ఒక ఐదు రోజులు వేయించుకున్నాను. దాంట్లో పైనంతా మీగడ తీసి పెట్టేస్తున్నాను. దాన్ని అయితే వెన్న చేసేసి ఇది నెయ్యి చేస్తూ ఉన్నాను. మా ఆయనకి రోజు నెయ్యి కావాలి కదా, ఇంకా బయట నెయ్యి తీసుకొచ్చిండేది అయితే అంత కల్తీ ఉంటుందని చెప్పేసి ఒరిజినల్ నెయ్యి కావాలని ఇంట్లోనే రెడీ చేస్తూ ఉన్నాను నేను. చూడండి, అందుకోసమే ఆ ఆకైతే పీక్కొని వచ్చినాను. చిన్న చెట్టు పీక్కూడదు, కానీ బయట ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు లేదు. పిల్లలు అయితే పెయింట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయినారు. కొద్దిగా అట్లా అయ్యింది, కొంచెమే కొంచెము. కానీ అన్నంలోకి చపాతీలకి అట్లంతా వేసి పెడతా ఉంటే కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ అట్లా. ఇప్పుడైతే బాగా తినాలి కదా. ఇంకా రోజు ఒక నాటి గుడ్డ, కాళ్ళు సూపు, నెయ్యి ఇట్లా అన్నీ తినాలి కదా. అందుకోసమే కాలు బాగా సెట్ కావాలంటే ఇవన్నీ తినాలి. అందుకోసమే బయట తీసుకురాకుండా ఇట్లా ఇంట్లోనే చేస్తూ ఉన్నాను. బయట ఎవరినన్నా అడగల్లా నాటి నెయ్యి చిక్కుతుందేమో. కానీ నాకు ఫుల్ తగ్గొచ్చేసింది. హాస్పిటల్కి వెళ్ళేసి ఫుల్ బాగా ఎక్కువ తగ్గొచ్చేసింది. తగ్గుతానే నాకు మాట్లాడక కూడా వాయిస్ సరిగ్గా ఇదైతే లేదు గొంతు. చూడండి, ఇంత కొద్దిగా అయ్యింది నెయ్యి అంతే. మా ఆయనకి పరగడుపునే మాత్ర అయితే ఇచ్చేస్తున్నాను. పరగడుపు ఏమీ తినుకున్నట్లేను. పాలు ఇద్దామని వేడివేడిగా పాలు కూడా రెడీ చేస్తా ఉన్నాను. పొద్దున్నే పాలు ఇవ్వాల, పొద్దున్న ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాసు ఇవ్వాల పాలు. పాలు అయితే ఎముకలకు బాగా బలం కదా, కాల్షియము, అందుకోసము పాలు తాగనే తాగాల. ఏమి అనుకోద్దని నాకు గొంతు అయితే సరిగ్గా లేదు వాయిస్ చెప్పేకి, దగ్గు ఎక్కువ వచ్చేసింది. అందుకోసం హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి అక్కడ వారం రోజులు ఉన్నాం కదా, అందుకోసమే అక్కడ గొంతంతా ఎట్లా త్రోట్ ఇన్ఫెక్షన్ అయిపోయింది నాకు. ఇంక ఇవి వచ్చేసి నాటి అనపకాయలు, నాటి అనపకాయలు దొరికింటే అవి కొద్దిగా వేసేసి మా ఆయన ఇంకా టిఫిన్ ఏమి వద్దు నాకు అంటే, ఆయిల్ ఫుడ్ ఏమి వద్దు అనడానికి ఇవి నాటి అనపకాయలు గింజలు ఒలిచేసి ఉడకపెట్టేసి నాకు ఈ సప్ప నీళ్ళు కావాలా గొజ్జు అంటే ఇట్లా చేస్తూ ఉన్నాను నేను. అందరూ చేతిలో అయితే కలుపుతాను, నాకు చేతిలో కలిపితే చేయి మంట వస్తుంది. అందుకోసమే పప్పు గుత్తితో అయితే ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా తిక్కేస్తా ఉన్నాను. చాలా బాగుంటుంది ఇట్లా రాగి సంగటిని గొజ్జు సప్పు నీళ్ళు గొజ్జు ఇట్లా చేస్తే సూపర్గా ఉంటుంది. అందుకోసం మా ఆయన అన్ని నాకు అవద్దు ఇవ్వద్దు అంటే ఇట్లా అయితే ఇష్టంగా తింటాడు, అందుకోసమే ఇట్లా చేస్తూ ఉన్నాను. చూసారు కదా, పితుకు పప్పు చేస్తామంటే రేపు చేద్దామని ఇది కొద్దిగా అట్లా చేసుకున్నాను.
ఇంకా ముద్దు కూడా రెడీ చేస్తాను. దీంట్లోకైతే రాగి సంగటి అయితేనే బాగుండేది. చూసారు కదా, నిన్నైతే నా పని అయితే ఇట్లా ఉంది, డైలీ రొటీన్ ఇట్లా ఉంది చూడండి. బ్లాగ్ ఇదంతా పొద్దున్నే నుంచి సాయంత్రం దాకా బ్లాగు. ముద్ద కొంచెం పిండి పోసిన తర్వాత కొద్దిసేపు అట్లే ప్లేట్ మూసి పెట్టేసి ముద్ద బాగుంటుంది మెత్తగా, లేదంటే చేతులకు మెత్తుకొనేస్తూ ఉంటుంది. కలపకూడదు. పిండి వేసిన తర్వాత వెంటనే మూసి పెట్టేలా, ఆ పిండి పైన అయితే అంత పొంగొచ్చేయాల, ఆవిడైతే బాగుంటుంది రాగి సంగటి. చూసారు కదా, ఫుల్ జలుబు తగ్గు రెండు మిక్స్ అయిపోయినాయి. ఈ మాడమొకటి మూసుకుపోయినాయి కదా, అంత వాతావరణం చేంజ్ అయిపోయింది, అందుకోసం ఇంకా ఎక్కువ అయిపోయింది. అక్కడంతా ఆ స్మెల్కి అదంతా నాకు సరిపడలేదు. దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకొనేసి రాగి సంగటి ఇట్లా చేసేసుకుందాం, లేదంటే పిండి పిండే ఉంటుంది. బాగా మిక్స్ చేస్తేనే బాగుంటుంది ముద్ద, లేదంటే ఒక్కొక్క దగ్గర అన్నం అన్నం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర పిండి పిండే ఉంటుంది. అందుకోసం ఇంకా కింద పెట్టి అంతా కలేస్తారు కదా, మిక్స్ చేస్తారు. నాకైతే కింద కూర్చొని ఇట్లా కాల్లో పట్టుకొని ఇట్లా కలేసే కాలు కాదు కదా, అందుకోసం చేతిలోనే ఇట్లా మిక్స్ చేస్తా ఉన్నాను. రాగి సంగటి కూడా అయిపోయింది, వేడి వేడి రాగి సంగటి. చాలా బాగుంటుంది ఇట్లా సప్పునీళ్ళు గొజ్జును రాగి సంగటి అంటే ఏం టిఫిన్లే అవసరం లేదు, ఇదైతే బాగుంటుంది. ఇంక మా ఆయనకైతే వేడి వేడిగా పెట్టిచ్చేస్తాను తినేయనని చెప్పేసి వేడిగా పెడతాను. దీంట్లో ఇంత తీసుకుపోతాను, తర్వాత కూడా వెనక్కి ఇచ్చేస్తాను, నాకు ఇంత వద్దు అని చెప్పేసి. ఆయన భోజనమే తింటా ఉండలేదు సరిగ్గా ఎందుకో. చూడండి, ఇవి గింజలు గొజ్జు రాగి సంగటి పెట్టేస్తాను, తినేస్తాను. ఇంకా నిన్న మా ఇంటికి బంధువులు వచ్చినారు, మా ఆయన చూసుకొని పైకి. వీళ్ళకంతా ఎవరికి తెలియదు మా ఆయనకి ఇట్లా అయిందని చెప్పేసి, కాలు ఫ్రాక్చర్ అయింది అని చెప్పేసి తెలీదు. కానీ తెలిసి ఎవరో చెప్పింటే బయట వాళ్ళు ఫోన్ చేసి వచ్చినారు ఇంటికి. ఇంకా వేడివేడిగా చేస్తున్నాను కదా, వాళ్ళు కూడా తినేస్తాను చూడండి. వీళ్ళు వచ్చేసి మా అత్త కూతురు, మా నాన్న వాళ్ళ చెల్లెల కూతురు, వాళ్ళ పిల్లలు వీళ్ళంతానా. వీడు వచ్చేసి వాళ్ళ పెద్ద అబ్బాయి. పాపం ఎప్పుడైనా కానీ వంత వస్తూ ఉంటారు, నాకేం ఇబ్బంది అన్నా కూడా వచ్చి చూసుకొని పోతూ ఉంటారు. వచ్చేసి చూడండి, నాకు ఈ బట్టలు ఉతికే చా చేత కాదని చెప్పేసి కాలు వేయలేదు కదా, ఇంక వాషింగ్ మిషన్లో వేస్తే ఇట్లా బయటవి మా ఆయన అంతా పని దగ్గరికి అంతా వేసుకొని పోయిండేటివి మాసిపోయింటాయని చెప్పేసి అన్నీ ఉతికేస్తుంది, ఇల్లంతా క్లీన్ చేసేస్తుంది. ఎప్పుడు అంతే, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు బంధువులు, అందరూ అంతే. మా చిన్నాయన కూతురులైనా ఎవరైనా అంతే, వచ్చిన వాళ్ళంతా ఇట్లా ఇల్లంతా క్లీన్ చేసి చందా చేసి పోతూ ఉంటారు ఎవరు వచ్చినా కూడా. ముందు మాకు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అంతే, పాపం వచ్చేసి అందరూ బాగా చూసుకొని పోతా ఉంటారు. ఇంక మా అబ్బాయి అయితే ఎక్కడో బయటకు పోతున్నాడు, బాయ్ అమ్మ పోయేస్తానంటే నేను ఇంక బాయ్ చెప్తున్నాను. చూడండి అన్నీ నీట్గా అయితే ఉతికేస్తూ ఉంది. మిషన్ కొద్దిలే పిన్ని, నేను అన్నీ ఉతికేసి ఇచ్చిపోతాను, నీకేమన్నా అట్లా ఇబ్బందిగా ఉంటే చెప్పు అని చెప్పేసి అప్పుడప్పుడు ఫోన్ చేయవచ్చి క్లీన్ చేసిపోతాను, నీకే చేత కాదు అని చెప్పేసి చెప్పింది. చూడండి ఎన్ని బట్టలు అయితే ఉతికేసింది చూసారు కదా, నీట్గా బాగా తెల్లగా ఉతికేసింది, ఇంత కూడా మరక లేకుండా. వాషింగ్ మిషన్కి వేస్తే ఇంతగా పోవు అంతనా, చేతిలో ఉతికితే ఇంత క్లీన్గా ఉంది. ఇంకా దగ్గు ఎక్కువ వస్తా అంటే హాస్పిటల్కి పోయేసి వచ్చినాం, ఆయుర్వేదిక్ హాస్పిటల్కి. నాకు చాలా దగ్గు వస్తుంది కదా అందుకోసము. ఇక మా పిల్లలు వచ్చి అమ్మ ఏమి ఇచ్చినారమ్మా ట్యాబ్లెట్స్ అవి అంటే, ఆయుర్వేదికే అక్కడ దొరికేది, ఆయుర్వేదిక్ హాస్పిటల్ కదా. చూడండి ఇది తేనెలో కలుపుకొని పౌడర్ తినేది. ఇంకా పెద్ద డబ్బు వచ్చేసి నీళ్ళలో ఉడికించుకొని తాగేది, ఇది ట్యాబ్లెట్. ఇవి ఇచ్చినారు. ఇదైతే నాకు బాగా పట్టుకుంటుంది. ఇంగ్లీష్ మందులు అంటే అస్సలు పట్టుకోవు. ఇంగ్లీష్ మందులు వేసుకుంటే కిడ్నీలు పాడవుతాయి, అందుకోసమని ఎక్కువ వాడలేదు అవి. ఇవైతే బాగుంటుంది, అవి వేసుకుంటే నాకు అస్సలు పట్టదు. పోయేసి వచ్చినాము హాస్పిటల్కి. వాళ్ళు వెళ్ళిపోతారని చెప్పేసి ఇంట్లో పనంతా చేసి వెళ్ళిపోయి వంట కూడా చేసి పెట్టిపోయినాను నేను అప్పుడేనో పోయేటప్పుడేనో. చూడండి పప్పును అన్నం చేసేసినాను, మెంతాకు పప్పు అన్నము. వీళ్ళు వచ్చినారు కదా ఇంక తినేస్తారని చెప్పేసి తినేస్తాను అందరూ. నాకైతే అప్పుడైతే కూర్చొని కాలేజ్ కింద అందుకోసమే కూర్చోలేదు. ఇంక ఎప్పుడైతే కూర్చొని తిందాం వీళ్ళ చేతిలోనే అని చెప్పేసి ఎట్లా కూర్చొని నన్ను ఇబ్బందిగా అట్లా తొందర తొందరగా తినేసి లేసేస్తాను. కాలు నొప్పించేస్తుంది లేదంటే ఇట్లా కూర్చుంటే నాకు. ఈ పిల్లలు బాగుందావా చారా అని చెప్పేసి తింటా ఉండరు చూడండి. ఈ చిన్న పిల్లోడు ఈ పక్కడు చూసారు కదా, బంధువులు వస్తే నాకైతే ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటారు ఇంట్లో, ఎవరు ఏమనుకోరు, ఇంకా అడిగి అడిగి నాకైతే పని అయితే చేసిస్తూ ఉంటారు. ఇంకా మా ఆయనకి అప్పుడు అట్లా కాలు ఫ్రాక్చర్ అయినటి నుంచి నేను హాస్పిటల్లోనే ఉన్నాను కదా, ఆ రోజు నుంచి బట్టలు మిషన్కి వేసేసి అట్లే అన్నీ ఒక్క దగ్గర వేసేసింటే ఇంకా వచ్చేసి మా పాప ఈ ఈమె వచ్చేసి అన్నీ మా అత్త కూతురు అన్నీ మడతేస్తాను పిన్ని, అన్నీ సర్దేసిపోతాను ఉండు అని చెప్పేసి అన్నీ తీసుకొస్తాను. అన్నీ నేను ఒక చీర పైన అన్నీ వేసేస్తున్నాను. చూసారు కదా ఎన్ని బట్టలు అయితే ఉన్నాయి, అన్నీ మడతేస్తానులే పాపము, ఎంత పని అన్నీ చేసుకుంటావు, చిన్న ఆయన చూసుకున్నల్లా ఇంట్లో పని చేసుకున్నల్లా ఇట్లాంటివి అన్నీ అయ్యలేదు, నీ టైం అవుతుంది వద్దులే పోమ్మా అంటే వద్దులే అన్నీ చేసేసి పోతాను అని చెప్పేసి ఇట్లయితే బట్టలు కూడా అన్నీ మడతేస్తాను చూడండి. తర్వాత నీకు ఎప్పుడు కావాలన్నా చెప్పు, ఏం పనున్నా చేసిస్తాను, వచ్చి ఇబ్బంది పడొద్దు బాధపడొద్దు.